హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా ఫిషెస్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. వీటికి మనం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ చేసి ఇలా కొద్దిసేపు మనం ఫిషెస్ని మ్యారినేట్ చేసుకోవాలండి. వీలైతే కొద్దిగా లెమన్ కూడా వేసుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఒక 1 స్పూన్ దాకా తీసుకొని ఫిష్ మసాలా అనేది ఒక స్పూన్ దాకా తీసి బాగా ఫిషెస్కి పట్టేలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనం స్లోగా రబ్ చేసుకుంటూ మసాజ్ చేసేలాగా వీటికి మసాజ్ చేసి 2 సైడ్స్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కారం అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఫిష్కి. సో మ్యాక్సిమం కొద్దిగా కారం యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మనం మ్యారినేట్ చేసి ఫైనల్లీ మనం లెమన్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. దీనిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే త్వరగా మ్యారినేట్ అయ్యి ఇంకా మసాలా అనేది ఫిష్కి బాగా పట్టేస్తుంది. సో ఇలా చేయడం వల్ల ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈజీగా ఎంతో సింపుల్గా హాఫ్ అన్ అవర్లో మనకి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా మ్యారినేట్ అయ్యేసరికి మనం స్టవ్ మీద ప్యాన్ తీసుకొని హీట్ చేసి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి ముందుగానే. లేదంటే ఫిష్ పెట్టిన తక్షణమే మనం మసాలా అనేది తవాకి అంటుకునేస్తుంది. సో మనం ఆయిల్ అప్లై చేసి గ్రీస్ చేసుకొని తర్వాత మనం ఫిష్ని తవా మీద పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి 2 సైడ్స్ అనేది. ఇక్కడ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని చేసుకున్నట్లయితే ఫిష్ అనేది మాడిపోకుండా 2 సైడ్స్ బాగా ఉడుకుతుంది. సో ఫిషెస్ అనేది ఒక సైడ్ ఇలా వేడైన తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్కి మనం తిప్పి 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలండి. సెంటర్లో మళ్ళీ ఆయిల్ అయిపోతుంది హీట్ ఎక్కువ అయినప్పుడు. సో ఇంకో 1 are 2 tablespoons అనేది మనం ఆయిల్ అప్లై చేసి ఫిషెస్ని బాగా 2 సైడ్స్ కాల్చుకున్నట్లయితే ఫిష్ అనేది చాలా బాగుంటుంది. సో మనం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీనిని ఉడికించుకోవాలండి, లేదంటే లోపల ఫిష్ అనేది బాయిల్ అవ్వదు. ఇలా మనం 2 సైడ్స్ ఫిషెస్ అనేది కాల్చి తీసి సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన ఫిష్ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సపోర్ట్ చేసి please do like, share and subscribe. Thank you friends.